నమస్తే. కంటి పాపను డేంజర్ స్క్రీన్ చిదిమేస్తోంది. స్మార్ట్ ఫోన్, టీవీ స్క్రీన్స్ ఎక్కువగా చూడటంతో పిల్లలు ఐ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయి. నిమిషానికి ముప్పై నుంచి నలభై సార్లు కొట్టుకోవాల్సిన కంటి రెప్పలు ఐ ప్రాబ్లమ్స్ పెరగడంతో ఇరవై సార్లు కూడా కొట్టుకోవడం లేదు. దీంతో ఇటు చదువుకు అటు ఆటలకు ఆటంకం ఏర్పడుతోంది. ఇక కంటి పాపకు పెను ముప్పుగా మారుతున్న డేంజర్ స్క్రీన్స్ పైన ఇవాటి స్పెషల్ డిస్కషన్ చూద్దాం. ఈ డిస్కషన్లో మనతో పాటు స్టూడియోలో పాల్గొంటున్నారు డాక్టర్ కాడ సత్యనారాయణ గారు, అదేవిధంగా ఆప్థమాలజిస్ట్, అలానే ఉషారాణి గారు మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు. And sir, good evening. First of all, అంటే ఈ మధ్య కాలంలో మొబైల్ యూసేజ్ అనేది ఏ రకంగా ఉందో మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం.
Good evening అండి.
అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా మొబైల్కి అడిక్ అడిక్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును, అడిక్ట్ పరిస్థితి
అండ్ వేరియస్ వే అంటే వేస్, అటు ఎడ్యుకేషన్ పర్పస్లో పిల్లలు, లేదా గేమింగ్ పర్పస్లో, లేకపోతే ఎంటర్టైన్మెంట్ పర్పస్లో, ఏ పర్పస్ అయినా కూడా చేతిలో ఫోన్ మస్ట్ అయిపోయింది.
ఏమంటారు Must.
So first of all ఏం చెప్తారు సార్, ఇంత ఎడిక్షన్ని మీరు ఎలా చూస్తారు సార్?
ఇది డెఫినెట్గా ఎడిక్షన్ అనుకుందామండి. ఇది ఎడిక్షన్ కాకపోతే జస్ట్ ఎడ్యుకేషన్ పర్పస్ అయితే ఇంత ప్రాబ్లం ఉండదు. It's practically it's an addiction to screen, mobile, mainly మొబైల్కి excessive screen time అయిపోతుంది. It's definitely an addiction అండి. It's just for education purpose లేకపోతే సమ్ క్లాసెస్ కోసం కాకుండా మెజారిటీ ఆఫ్ టైం గేమింగ్స్ కానీ లేకపోతే మూవీస్ వాచింగ్ కానీ ఎవ్రీథింగ్ ఆన్ మొబైల్ అయిపోతుంది ఈ రోజుల్లో. So it's we should consider it as a addiction for children చిల్డ్రన్లో కానీ అడల్ట్స్లో కానీ. మార్నింగ్ లేచిన నుంచి ఆల్మోస్ట్ లేచిన వెంటనే ఫస్ట్ మనం చూసేది దేవుడి ఫోటో కాదు, ఏది కాదు, ఫస్ట్ పక్కన మొబైల్ ఉంటుంది, ఫస్ట్ మొబైల్ చూస్తాం. అది అక్కడ
ఆ నిద్ర కళ్ళతోనే పిల్లో కింద ఉన్నటువంటి ఫోన్ వెతకడం,
చూస్తాం, పిల్లో కింద కానీ పక్కన పెట్టుకొని ఫస్ట్ మొబైల్ చేస్తాం, ఏమైనా మెసేజ్లు ఉన్నాయా, ఏమున్నాయా ఏమున్నాయని. పడుకునే ముందు అసలు పడుకో పడుకోకుండా మొబైల్ ఎక్కువ చూస్తున్నాం. సో పడుకున్న ముందే కాదు, యాక్చువల్ పడుకోకుండా మొబైల్ ఎక్కువ చూస్తున్నాం, నిద్ర పట్టడానికి చూస్తున్నాం.
ఆ నిద్ర పట్టడానికి కూడా చూస్తూ ఉంటారు కొంతమంది.
ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కొన్ని యాప్స్ వచ్చాయి, నిద్ర పట్టడానికి ఏం యాప్స్ చూడాలి అగైన్ అక్కడ కూడా చూస్తున్నాం మనం.
ఎస్ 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 అవును
సో it's practically నేను addiction towards mobile, excessive screen time అయిపోతుంది. పర్టికులర్లీ అడల్ట్స్లో కూడా ప్రాబ్లం ఉన్నాయి, బట్ చిల్డ్రన్లో దీనివల్ల ఎడ్యుకేషన్ చాలా ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
వాళ్ళు రెగ్యులర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ అన్నీ తగ్గిపోతున్నాయి. So we should consider is an addiction to mobiles అని కానీ డిజిటల్ డిజిటల్ వాటికి అడిక్షన్ అయిపోతున్నారు.
అంటే కరోనా టైంలో మనకి ఇది చాలా హెల్ప్ అయింది నిజం చెప్పాలంటే. అంటే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి అందించడంలో ఒక రకమైనటువంటి ఆ గ్యాప్ని ఫిల్ చేసింది.
అవును,
బట్ అది ఇప్పుడు ఇంకాస్త ఎక్కువైపోయి ఇప్పటికీ కూడా అదే సిస్టమ్ని కొనసాగిస్తున్నాయి ఈవెన్ ఎడ్యుకేషన్ పరంగా కూడా. బట్ ఎందుకు దాని నుంచి ఓవర్కమ్ కాలేకపోతున్నారంటే ఏం చెప్తారు?
ఇది ఓవర్కమ్ ఎందుకు కాలేకపోతున్నట్టు ఈజీ ఆఫ్ టీచింగ్ అయిపోయిందండి. ఇంట్లో స్టూడెంట్స్ ఉండి టీచర్స్ కానీ ఎవరు కానీ ఆన్లైన్లో ఎక్కువ ఎక్సెస్గా టీచింగ్ చేస్తున్నారు. So for the management point of view కానీ పేరెంట్స్ కానీ ఎవరు కానీ ఇట్స్ ఒక బెనిఫిట్ అయిపోయింది ఆన్లైన్ టీచింగ్ అనేది. సో ఇది over a period of time corona టైంలో because of restrictions అవన్నీ ఉండడం వల్ల online classes, before corona we never had of online teaching.
అవును, Yes
So corona నుంచి బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లాగా ఆన్లైన్ క్లాసెస్ అయ్యాయి. బట్ ఓవర్ కరోనా అయిపోయిన తర్వాత కూడా ఆన్లైన్ క్లాసెస్ కంటిన్యూ అవుతే ఇంకా ఎక్సెస్ అవుతున్నది. Because స్కూల్లో చిల్డ్రన్ ఇన్ స్కూల్కి వెళ్ళడము, టీచింగ్ చేయడము, టీచర్స్ రావడము రాకపోవడం ప్రాబ్లం వల్ల ఆన్లైన్ అందరూ ఆన్లైన్ చేసేసారు చాలా మటుకు. ఈవెన్ ఇప్పుడు నా స్కూల్స్కి వెళ్ళినా స్కూల్స్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ అగైన్ ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వడము ఆన్లైన్ ఎక్కువ అయిపోయింది అది. సో ఇది ఒక బెనిఫిట్ కంటే డిసడ్వాంటేజ్గానే మనం చూడాలి ఇది.
ఎస్ ఉషారాణి గారు ఉషారాణి గారు అంటే పిల్లలకి సంబంధించి ఈ మొబైల్ యూసేజ్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది.
ఆ! ఆ!
అంటే వాళ్ళు మొబైల్ లేనిదే ఫుడ్ కూడా తినలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు.
అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అడిక్షన్ మీరు ఎలా చూస్తారండి యాజ్ ఏ పీడియాట్రిషియన్గా?
అవునవును. ఆ! నమస్తే అండి. అవి చాలా రిలవెంట్ టాపిక్ ఇది. మొబైల్ యూసేజ్ అడిక్షన్ అనేది చాలా డేంజరస్ లెవెల్స్‌లో ఎళ్ళిపోయింది. దీనికి మనం పిల్లల్ని బ్లేమ్ చేయకూడదు. ఎందుకంటే పిల్లల కన్ పిల్లలు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? పేరెంట్స్ నుంచే కదా! పిల్లలు పుడుతూనే వాళ్ళకొక మొబైల్ ఫోన్ ఉంటదని గానీ, అలాంటి ఏం ఐడియా ఉండదు కదా! సో, పిల్లలు usually they try to imitate us. ఇప్పుడు మనం గనక రికమెండేషన్స్ చూస్తే రెండు సంవత్సరాల లోపు పిల్లలకి అసలు స్క్రీన్ అనేదే చూపించకూడదు. సో, రెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఒక ఫోన్ ఉంటది, టీవీ ఉంటదండి అని మనం చూపిస్తేనే కదమ్మా తెలుస్తుంది. సో, బిలో టూ ఇయర్స్ అసలు స్క్రీన్ అనేదే చూపించకూడదు. మనం ఏంటంటే పిల్లలు ఇవాళ రేపు both the parents are working. వాళ్ళకి టైం ఉండట్లేదు. పిల్లలకి ఏడవకూడదు, వాళ్ళని కామ్ డౌన్ చేయడానికి ఈజియెస్ట్ మెథడ్ ఒక మొబైల్ ఫోన్ అయిపోయింది. వాళ్ళకి వీడియోలు చూపించడం, వాళ్ళకి పాటలు వినిపించడం అనేది. సో, దీనివల్ల ఏమవుతుందంటే below two years screen time ఎక్కువ అవడం వల్ల చాలా లాంగ్వేజ్ డిలే అవుతుంది. మనం కనుక చూస్తే మామూలుగా టూ ఇయర్స్ లోపలే లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ అనేది రావాలి, అది రావట్లేదు. అలాగే బిహేవియరల్ డిసార్డర్స్ అనేవి చాలా చాలా పెరుగుతున్నాయి. ఆటిజం కానీ, అగ్రెసివ్ బిహేవియర్ ఇవన్నీ చిన్నపిల్లల్లో పెరుగుతున్నాయి. అలాగే టూ టు ఫైవ్ ఇయర్స్ పిల్లల్లో కనుక చూస్తే ఒక పిల్లలకి మనం ఒక గంట కన్నా స్క్రీన్ టైం ఉండకూడదు. అది టీవీ కానీ మొబైల్ కానీ వన్ అవర్ మించి ఉండకూడదు. అలాగే above five years more than two hours మనం స్క్రీన్ టైం ఇవ్వకూడదు.
సో ఈ స్క్రీన్ వల్ల వాళ్ళు అదే అలాగే ఎప్పుడైతే మనం ఒక one hour two hour limited screen పెద్ద పిల్లల్లో అలౌ చేస్తామో అది కూడా పేరెంట్స్ గైడ్ చేయాలి. ఏదంటే అంటే కంటెంట్ వాళ్ళకి చూపించకుండా కార్టూన్ లాంటివి, ఎడ్యుకేటివ్ వీడియోస్ లాంటివి మాత్రమే మనం వాళ్ళకి చూసేలాగా అలవాటు చేయాలి. స్పెషలీ నిద్రపోయే ముందు చిన్నపిల్లలు అలా పాటలు చూస్తూ పడుకోవడం అనేది పేరెంట్స్కి చాలా ఈజీగా అయిపోయింది. మనం కనుక చూస్తే ఓల్డ్ టైంలో మన పేరెంట్స్ ఏం చేసేవారు, పడుకునేటప్పుడు స్టోరీలు వినిపించడం, స్టోరీ బుక్స్ చదవ చదవడం అలాంటివి మంచి అలవాట్లు అనమాట.
జోల పాటలు పాడటం అలాంటివి చేసేవాళ్ళు, ఇంటరాక్షన్.
సో ఇప్పటికి పేరెంట్స్ అవును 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 అలాంటి సోషల్ ఇంటరాక్ట్ అలా కొంచెం ఎఫర్ట్ పెట్టాలి పేరెంట్స్. ఈజియర్ మెథడ్స్ అని ఫోన్ ఇచ్చేస్తూ ఉండకూడదు.
అయితే మానసికంగా శారీరకంగా కూడా ఆ ఇంపాక్ట్ అనేది మనకి కనిపిస్తూ ఉంది.
అలాగే ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే మెయిన్గా పేరెంట్స్ అందరూ అవును అవును డెఫినెట్గా శారీరకంగా చూస్తే పెద్ద పిల్లలైతే అలా ఫోన్ ముందు కూర్చుని ఒబీస్గా అయిపోవడం, ఒబేసిటీ అనేది చాలా డేంజరస్ ప్రపోర్షన్స్లో మన మన కంట్రీలో పెరిగిపోతుంది. దీనికి కారణం one of the reason is mobile addiction, అలా స్క్రీన్ అడిక్షన్. అలాగే మనం చిన్నపిల్లల్లో చూస్తే specially one year to four five years మధ్యలో కొంచెం వాళ్ళకి ఆకలి తక్కువ ఉంటుంది, ఫసీగా ఉంటారు, వాళ్ళకి ఇష్టమైనప్పుడే తింటుంటారు. కానీ పేరెంట్స్కి ఏంటంటే మదర్ ఉంది, తను ఎంత పెట్టిందో అంతా బౌల్ అంతా కంప్లీట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో దానికి అది కంప్లీట్ చేయడానికి రకరకాల తంటాలు పడుతుంటారు. ఫోన్లో వీడియోలు చూపించడం, పాటలు చూపించడం, లేదా టీవీలో పెట్టడం. సో ఈ ఇలా వాళ్ళు మీల్ కంప్లీట్ చేస్తే చాలు, ఏదైనా కంటెంట్ చూపించి వాళ్ళు కంప్లీట్ చేస్తే చాలు అని టార్గెట్ పెడతారు. సో ఇదొకటి ఒక మొబైల్ ఎడిక్షన్కి చిన్న ఏజ్ నుంచే దారి తీయడానికి ఇదొక కారణం. సో ఇవన్నీ కూడా పేరెంట్స్ కొంచెం ఎఫర్ట్ పెట్టి వేరే ఆల్టర్నేటివ్ మెథడ్స్ లైక్ ఒక చైల్డ్ బిట్వీన్ ఒక టాడ్లర్ ఉన్నాడు అనుకోండి, సెకండ్ ఇయర్ నుంచి fourth year or fifth year పిల్లలకి ఒక ఆల్టర్నేటివ్ మెథడ్స్ లైక్ పెయింటింగ్ కానీ, ఒక బిల్డింగ్ బ్లాక్స్ కానీ ఇలాంటివి అలవాటు చేసి మొబైల్ ఫోన్ నుంచి పిల్లల్ని దూరంగా ఉంచాలి.
ఓకే, మాట్లాడదామండి దానికి సంబంధించి కూడా మనము. అలానే సత్యనారాయణ గారు యాజ్ అన్ ఆప్థమాలజిస్ట్ అంటే స్కూల్లో స్క్రీనింగ్ టెస్ట్లు అవి చేస్తూ ఉన్నారు ఇప్పుడు కామన్గా, కానీ గవర్నమెంట్ స్కూల్స్లో తొంభై వేల మంది పైగా స్టూడెంట్స్ ఐ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారంటే ఇది నిజంగా కూడా ప్రతి ఒక్క పేరెంట్ ఆలోచించాల్సినటువంటి సీవియర్ ఇష్యూ.
విషయం విషయం
సో అంటే ఎలా ఉంటుంది సార్ అసలు ఆ మొబైల్ నుంచి వచ్చేటువంటి ఆ రేడియేషన్ కంటిపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సార్?
ఇప్పుడు ఆ మొబైల్ నుంచి పర్టికులర్లీ మొబైల్లో blue light, visible blue light, అది ఆ బ్లూ లైట్ వల్ల డెఫినెట్గా స్ట్రెయిన్ అవుతాయి ఐస్. అండ్ ఆ మొబైల్ ఎంత డిస్టెన్స్లో హోల్డ్ చేస్తున్నామో అది very important. Closer to the eye strain will be more, exposure to the blue light ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల over a period of time glasses power రావడము, స్ట్రెయిన్ ఫ్యాక్టర్ కావడము, బ్లింకింగ్ రేట్ తగ్గిపోవడము, దానివల్ల డ్రై అయిన అనేది and by evening redness of eyes, irritation రావడము. అండ్ లాంగ్ టర్మ్లో స్టడీస్ ఆల్రెడీ ఉన్నాయి, కొన్ని మ్యాక్యులర్ డీజనరేషన్స్ అనే I disease రావడం అన్నీ ఉన్నాయండి. So exposure to blue light, మొబైల్లో ఉండే blue light that is visible స్పెక్ట్రమ్లోనే ఉంటుంది, but excessive exposure to blue light వల్ల ఐ స్ట్రెయిన్ అయ్యి కొన్ని రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ వెరీ కామన్ అయిపోయి, రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటే గ్లాసెస్ పవర్ మైనస్ నెంబర్ కానీ ప్లస్ నెంబర్ కానీ, early frequent change of glasses power, ఇవన్నీ ఉండడం వల్ల రావడం వల్ల డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతున్నాయండి.
అండ్ కంటి నరాలు కూడా చాలా చాలా సున్నితంగా సెన్సిటివ్గా ఉంటాయి. అంటే చిన్న ఏజ్లోనే, చిన్న ఏజ్ పిల్లలు అంటే మనం మామూలుగానే వాళ్ళు చాలా టెండర్డ్గా ఉంటారు.
టెండర్
అండ్ ఇవి ఇంకా డెవలపింగ్ స్టేజ్లో ఉంటాయి ఆర్గన్స్ అన్నీ కూడా.
అవును అవును.
సో ఆ ఏజ్లో కనుక ఈ ఐకి సంబంధించిన ఎఫెక్ట్ పడితే ఫర్దర్గా వాళ్ళ లైఫ్ అసలు ఏంటి సార్ వాళ్ళ?
ఇప్పుడు వరకు అంటే అండి, ఇప్పుడు డెఫినెట్గా మీరు అన్నట్టు I growth చాలా మటుకు ఎయిట్ ఇయర్స్ వరకు కంటిన్యూ అవుతుంటుందండి. ఈ లోపల ఎక్సెసివ్గా మొబైల్ స్క్రీన్కి ఎక్స్పోజ్ అవ్వడము, దాంట్లో ఉండే బ్లూ లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కొన్ని I diseases ఫ్యూచర్లో డెఫినెట్గా వచ్చే ఛాన్స్లు అయితే ఉన్నాయి. Eye disease in the form of frequent change of increase of power of glasses, some macular degenerations, eye strain factors, permanent dry eye problems రావడం చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి.
అలానే ఉషారాణి గారు, అంటే పిల్లలు ఆ బోర్డు పైన కనిపించట్లేదు మాకు అక్షరాలు అని కంప్లైంట్ చేసే వరకు కూడా స్టడీస్లో వెనుకబడిపోతున్నాడు.
ఆ! చె
ఎందుకంటే ఆ బోర్డు పైన కనిపించే అక్షరాలు కనిపించక ఆ ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా డెవలప్ అయ్యి ఆ కంప్లైంట్ పేరెంట్స్ వరకు వెళ్ళేంత వరకు తెలియట్లేదు అక్కడ జరిగినటువంటి డ్యామేజ్.
అవును. అవును.
సో అంటే చైల్డ్ పేరెంట్ మధ్య కోఆర్డినేషన్ మిస్సింగ్ లేదా చైల్డ్ టీచర్ మధ్య కోఆర్డినేషన్ మిస్సింగ్, అసలు మొత్తం ఈ సిస్టమ్ ఎలా అర్థం చేసుకోవాలి మనం ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని?
ట్రూ. ట్రూ. అంటే ఆహ్, కోఆర్డినేషన్ అది కాదు కానీ ఎస్పెషల్లీ రిఫ్రాక్టివ్ ఎర్రర్ అనేది చైల్డ్ చిల్డ్రన్‌లో చాలా కామన్‌గా వచ్చే ప్రాబ్లమ్. యాక్చువల్‌గా రికమెండేషన్ ప్రకారం ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి హెల్త్ స్క్రీనింగ్‌లో ఒక I screening కూడా ఒక పార్ట్ ఉండాలి. అఫ్‌కోర్స్ ఈ మొబైల్ యూసేజ్ అనేది ఇంకా ఐ ప్రాబ్లమ్స్‌ని ఇంకా పెంచుతది. బట్ ఇన్హెరెంట్‌గా కూడా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అనేవి షార్ట్ సైట్ గానీ, లాంగ్ సైట్ గానీ పిల్లల్లో ప్రతి ఒక్కరిలో ఉండొచ్చమాట. అవి పిల్లలు కంప్లెయింట్ చేయలేరు. నాకు ఇది ప్రాబ్లము, ఇది డిఫికల్టీ అని వాళ్ళు చెప్పలేరు కాబట్టి, ప్రతి సంవత్సరం మనం ఏదైతే హెల్త్ స్క్రీనింగ్, యాన్యువల్ స్క్రీనింగ్ చేస్తామో పిల్లల్లో, దానిలో ఐ ఎగ్జామినేషన్ అనేది ఒక పార్ట్గా ఉండాలి. సో ఆల్రెడీ రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఉన్న వాళ్ళు ఇంకా మొబైల్ స్క్రీన్ యూస్ చేస్తే ఇంకా స్ట్రెయిన్ పెరిగి ఇంకా ఐ ప్రాబ్లమ్స్ అగ్రవేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే స్క్రీన్లో ఉండే బ్రైట్ లైట్ వల్ల ఫోన్ కానీ టీవీ కానీ చూస్తే ఈ డెవలపింగ్ రెటీనా అనేది డెలికేట్గా ఉంటుంది కాబట్టి ఆ రెటినల్ డ్యామేజ్ అనేది వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఐ ప్రాబ్లమ్స్ని పక్కన పెడితే బ్రెయిన్ డ్యామేజ్ కూడా, సపోజ్ మనం ఒక ఒక చైల్డ్కి ఏదన్నా మనం చెప్తున్నాం, నరేట్ చేసినప్పుడు చైల్డ్ అనే ఒక ఎవరి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనం ఒక ఇమాజినేషన్ ఇమాజిన్ చేసుకుంటాం ఆ సిట్యువేషన్ని. వెరాజ్ స్క్రీన్ అనేది ప్యాసివ్, డైరెక్ట్గా వీడియోలు చూడడం అది దానిలో క్రియేటివిటీ, ఇమాజినేషన్ పవర్స్ అనేవి తగ్గిపోతున్నాయి. అలాగే అలాగే అటు కంటెంట్ కూడా మనం కనుక చూస్తుంటే ఆ రీల్స్ కానీ ఏదైనా అగ్రెసివ్ కంటెంట్ ఉంటున్నాయి. సో దీనివల్ల పిల్లల్లో behavioural problems, adapt adaptivity, social problems రావడం, అలాగే హైపర్ యాక్టివిటీ అనేది పిల్లల్లో చాలా చాలా పెరుగుతుంది. అసలు పిల్లల్లో ఓపిక అనేది తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోనే కనుక అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఫోన్ పక్కన తీస్తే, పేరెంట్స్ వెళ్ళి ఫోన్ చూడకు, ఫోన్ పక్కన తీస్తే వాళ్ళు ఎంత అగ్రెషన్ అయితే ఆ ఫోన్ వేసి ఇసిరి కొట్టడం, ఉన్న వస్తువులన్నీ ఇసిరి కొట్టడం, కొరికేయడం, గిల్లడం లాంటివి కూడా పిల్లలు చేస్తున్నారు. సో వీటన్నిటినీ ప్రివెంట్ చేయాలి అంటే పేరెంట్స్ పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా ఫోన్ అనేది పిల్లలకి ఇవ్వకుండా ఆల్టర్నేటివ్ రూట్స్ పిల్లల్ని మన హౌస్ హోల్డ్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయాలి. అది క్లీనింగ్ కానివ్వండి, కుకింగ్ కానివ్వండి. సో చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుని చేస్తే వాళ్ళకి పిల్లలకి బోర్ కొట్టడం, వాళ్ళు ఫోన్లు వాడడం అనేది మానేస్తారు.
సత్యనారాయణ గారు, అంటే ఈ స్క్రీన్ చూడటం వల్ల కళ్ళు చాలా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి.
మేడం.
కళ్ళు మెయిన్గా డ్రై అయిపోతూ ఉన్నాయి, బ్లింక్ చేయడం అనేది ఆల్మోస్ట్ తగ్గిపోతుంది అని చెప్తున్నారు కదా. సో దీనివల్ల కంటికి వచ్చేటువంటి సమస్యలు ఏంటి? వాటి బారిన పడకుండా ఉండేందుకు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బెస్ట్ అంట?
ఈ బ్లింకింగ్ ఇప్పుడు స్క్రీన్ ఎక్స్ చూడడం వల్ల మామూలుగా నార్మల్గా మనము per minute thirty to forty times blink చేయాలి. ఇన్వాలంటరీ బ్లింకింగ్ మనకు తెలియకుండా ఇన్వాలంటరీ బ్లింకింగ్ చేస్తాం. కానీ ఎట్ స్క్రీన్ కంటిన్యూస్గా చూడడం వల్ల ఆ బ్లింకింగ్ రేటు కంటిన్యూస్ ఇట్లా మానిటర్ కానీ మొబైల్ స్క్రీన్ చూడడం వల్ల బ్లింకింగ్ ఇన్ తగ్గిపోతుంది. ఇన్వాలంటరీ బ్లింకింగ్ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. ఈ ఈ తగ్గిపోవడం వల్ల ఈ బ్లింకింగ్ అసలు పర్పస్ ఆఫ్ బ్లింకింగ్ ఎందుకంటే ఐని వెట్గా ఉంచడం. లాక్రిమల్ గ్లాండ్స్ సెక్రీషన్స్ తగ్గిపోతాయి ఈ బ్లింకింగ్ తగ్గిపోవడం వల్ల. సో when blinking తగ్గిపోవడం వల్ల I wetting తగ్గిపోయి డ్రైనెస్ ఆఫ్ I అనేది over a period of develop అయిపోతుంది. ఈ ఒక్కసారి ఆ డ్రైనెస్ ఆఫ్ I తగ్ వచ్చిందంటే అది కాన్స్టెంట్గా ఎప్పటికీ ఉండిపోతుంది. దానికోసము మనం ఫ్రీక్వెంట్గా బ్లింకింగ్, ఈవెన్ స్క్రీన్ చేస్తున్న స్క్రీన్ చూస్తున్నప్పుడు కూడా చిల్డ్రన్ చెప్పాలి ఫ్రీక్వెంట్గా బ్లింకింగ్ చేస్తుండు, I close చేస్తుండాలని. సో ఈ డ్రైనెస్ రావడం వల్ల ఇరిటేషన్ ఆఫ్ the I వస్తుంది, fatigue phenomena of the eye, తొందరగా ఐ అలసిపో అలసిపోతున్నాం అలసిపోతున్నాం అని చెప్తారు. తర్వాత హెడేక్స్ వస్తాయి ఈ బ్లింకింగ్ డ్రైనెస్ రావడం వల్ల. So by the end of evening కానీ by the end of eye redness వచ్చేస్తుంది. ఇవి కామన్గా పేరెంట్స్ పిల్లలు తీసుకొచ్చి చెప్పే కంప్లైంట్స్ కూడా ఇవే. I red అయిపోతున్నాయి, బ్లింకింగ్ తగ్గిపోతుంది, బాగా ఇరిటేషన్, ఇచ్చింగ్ వస్తున్నాయి, కానీ మాకేం తెలియడం లేదు, అండ్ సైట్ చూ విజన్ చెక్ చేస్తుంటే బ్లరింగ్ రావడం ఇవన్నీ ఉంటున్నాయి. సో దీనికి ప్రివెన్షన్ ఏమంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ is ఎంత వీలైతే అంత స్క్రీన్ టైం తగ్గించుకోవాలి.
స్క్రీన్ టైం తగ్గించాలి.
సో యాక్చువల్గా మనము ఎడ్యుకేషన్ తర్వాత కామన్గా extra curricular, nowadays extra curricular activity ఏమైపోయిందంటే మొబైల్ అయిపోయింది.
అవును,
No other extra curricular activity of the time of the school, apart from screen nothing, no extra. So we have to
even dance క్లాసులు, మ్యూజిక్ క్లాసులు కూడా online వచ్చేసి.
everything online వచ్చేసి అవే చూసుకొని డ్యాన్స్ చేయడం కానీ అవన్నీ చేస్తున్నారు. So everything relate now with mobile అయిపోయింది. Even whatever extra curricular activity కూడా మొబైల్, అగైన్ అక్కడ కూడా మనం తెలియకుండా మొబైల్ స్క్రీనే చూస్తున్నాం. సో అట్లా కాకుండా అవుట్డోర్ గేమ్స్ పెట్టుకోవడము, out outdoor indoor only mobile కాకుండా outdoor activities daily one hour ఎంతో. దీనికి కాకపోతే దీనికి పేరెంట్స్ కోఆపరేషన్ చాలా అవసరం. Parents unfortunately both the parents nowadays are working అయిపోతున్నారు. By the time they come to the home it will be seven, seven thirty or eight. So ex outdoor గేమ్స్కి పిల్లలు తీసుకుపోవడానికి వీలు కావడం లేదు. సో అవుట్డోర్ గేమ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, స్క్రీన్ ఎక్స్పోజర్ని తగ్గించాలి పేరెంట్స్. దానికి టీచర్స్ ఓకే స్కూల్ వరకు మేబీ చెప్పగలరు, but off the time of school parents very important. దాన్ని తగ్గించుకోవడానికి పేరెంట్స్ కోఆపరేట్ ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేషన్ వెరీ ఇంపార్టెంట్, తగ్గి స్క్రీన్ టైం తగ్గించుకోవాలి అనేది. Of course screen mobile online classes ఉన్నా ఇంటికి వచ్చి హోంవర్క్ కూడా నవేడేస్ ఆన్లైన్ ఇస్తున్నారు. దాన్ని తగ్గించుకోవాలంటే స్క్రీన్ కొంచెం వర్కింగ్ డిస్టెన్స్ అంటాం, ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ దూరంలో మొబైల్ కానీ ల్యాప్టాప్ పెట్టుకోవాలి. In fact if possible mobile ఇవ్వకుండా ఐప్యాడ్ కానీ ల్యాప్టాప్ ఇస్తే somewhat better than mobile. One lot of parents afford
అవును సార్, ఇది కూడా అంటున్నారు, మొబైల్ ఇవ్వకుండా టీవీ కనెక్ట్ చేసేసి ఎక్కువ టైం.
T V connect చేసుకోండి, అది కొంచెం అఫ కాకపోతే అఫోర్డ్ చేయలేరు కాబ చేయలేకపోవడం వల్ల parents mobile you can use this అని ఇచ్చేస్తున్నారు. సో అఫోర్డ్ చేయగలిగితే ఒక ఐప్యాడ్ ల్యాప్టాప్ ఇచ్చి దాని మీద ఆన్లైన్ ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ చేయడం బెటర్.
ఓకే, సో అలానే ఉషారాణి గారు, ఇందాక మనం మాట్లాడుకున్నాం, అంటే ఫోన్ పైన ఎంత డిపెండ్ అయిపోయారంటే పిల్లలు అది వాళ్ళ చేతుల్లోంచి తీసేస్తే చాలా అగ్రెసివ్ బిహేవియర్ వాళ్ళు చూపిస్తూ ఉన్నారు.
ఆ!
సో అంటే ఇలాంటి డేంజరస్ సిమ్టమ్స్ కానీ లేదా ఇలాంటి వియర్డ్ సిమ్టమ్స్ నుంచి పిల్లలు బయటికి రావాలంటే ఏం చేస్తే బాగుంటుందంటారు, అటు పేరెంట్స్ కానీ లేదంటే ఇటు స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ ఇలాగా?
అవును. ట్రూ.
First yeah! Very very relevant to this one. Actually first నుంచి మనం కూడా చిన్నప్పటి నుంచి కూడా ఫోన్ అలవాటు చేయకూడదు. ఫోన్ ఇవ్వకుండా పిల్ల పేరెంట్స్ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. అలాగే నేను ఇందాక చెప్పినట్టు తినడానికి ఫోన్ని, స్క్రీన్ టైమ్ని యూజ్ చేసుకోకూడదు. తినిపించడం అనేది, మీల్ టైం అనేది యూజువల్గా డైనింగ్ టేబుల్ దగ్గర పేరెంట్స్ కూర్చుని పిల్లలకి ప్లేట్, గ్లాస్ పెట్టి సెల్ఫ్ ఫీడింగ్ అనేది ఒక ఏజ్ తర్వాత, ఒక one one and half years తర్వాత సెల్ఫ్ ఫీడింగ్ సెల్ఫ్ ఫీడింగ్ అలవాటు చేసి వాళ్ళకి స్టోరీలు చెప్తూ, ఫుడ్ గురించి మాట్లాడుతూ, ఇది తింటే నేను స్ట్రాంగ్ అయ్యాను, నువ్వు స్ట్రాంగ్ అయ్యావు, అలా చెప్తూ ఎంకరేజ్ చేయాలి. కానీ ఫోన్ కానీ మొబైల్ టీవీ కానీ యూజ్ చేయకూడదు. మనం కామన్గా చూస్తుంటే చిన్నప్పటి నుంచి ఫోన్ అడిక్షన్ ఈ ఫుడ్ దగ్గరే స్టార్ట్ అవుతుంది. యూజువల్గా ఫస్ట్ బర్త్డే తర్వాత ఆకలి తగ్గుతుంటుంది చిన్నపిల్లలు. సో వాళ్ళకి ఈ తినిపించాలి అనే యాంగ్జైటీతో మదర్స్ ఎక్కువ ఫోన్లు, టీవీల ముందు కూర్చోబెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మనం కూడా, because adults are the role models for children, తల్లిదండ్రులు కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ మనం ఏం చేస్తే పిల్లలు దాన్నే ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తారు. సో మనం ఇంటికి రాగానే మన ఇంట్లో ఉన్నంతసేపు సీరియల్ చూడడం కానీ, ఫోన్లో ఎక్కువ వాట్సాప్లు చూడడం కానీ చేస్తే వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. సో మన స్క్రీన్ టైంని తగ్గించుకోవాలి మనం. ఎస్పెషలీ పిల్లల ముందు ఎసె ఎంతో ఎసెన్షియల్ అయితే కానీ ఫోన్ వాడకూడదు. ఇంకా పెద్ద అయ్యే కొద్దీ స్కూల్స్లో కూడా నన్ను అడిగితే ఇంత స్క్రీన్ అనేది, హోంవర్క్లు, క్వశ్చన్ పేపర్స్ ఆన్లైన్ పంపించడం అనేది టీచర్స్ కూడా తగ్గించాలి. మనం అందరం చదువుకోలేదా? ఇవన్నీ లేని రోజుల్లో కూడా ఎడ్యుకేషన్ బాగానే అయ్యింది కదా. సో ఎంతో అవసరమైతే తప్ప ఏదన్నా పెద్ద పెద్ద క్లాసుల్లో.
ఈవెన్ బిఫోర్ కరోనా కూడా అదే చేశారు కదా.
అవును, before Covid, yeah, you are right. Before Covid కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు ఆన్లైన్ అనేది లేనే లేదు కదా.
అవును, ట్యూషన్స్కి వెళ్ళటం కానీ special classes పెట్టడం కానీ.
So we should go back to pre Covid days.
Yes,
True true. ఇప్పుడు మరీ నేను ఈ మధ్య చూస్తున్నా, ఎప్పుడైనా ఒక హాలిడే గవర్నమెంట్ డిక్లేర్ చేస్తే కొన్ని స్కూల్స్ ఆ రోజు హాలిడే ఇవ్వకుండా చిన్నపిల్లలకి ఫస్ట్ క్లాసు, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకి కూడా ఆన్లైన్ క్లాసులు పెడుతున్నారు. అంత అవసరం ఏముంది? అంత చిన్న పిల్లల్ని అంత స్ట్రెస్ చేయాల్సిన అవసరం ఏముంది?
అవును.
సో స్కూల్స్ కూడా దీని గురించి కొంచెం సీరియస్గా వాళ్ళ మీటింగ్స్ కండక్ట్ చేసుకుని they should try to reduce. ఇప్పుడు ఇవాళ రేపు ఎట్లా అయిందంటే ఎంత ఆన్లైన్ వర్క్ ఇస్తే అంత సొఫిస్టికేటెడ్ స్కూల్, అంత డిమాండ్ ఉంటుంది అన్నట్టు క్రియేట్ అవుతుంది. సో అది టీచర్స్, పేరెంట్స్ కోఆర్డినేటెడ్గా చేసుకొని ఈ రకంగా ఆన్లైన్ ప్రోగ్రామ్స్ తగ్గించుకొని ఎక్కువ ఫిజికల్ టీచింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి.
Okay okay right.
అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు బోర్ కొడుతుంది అన్నప్పుడు హాలిడేస్లో కూడా పార్కులు తీసుకెళ్ళడము, ఏదన్నా నే న్యాచురల్ ప్లేసెస్కి తీసుకెళ్ళడం చేయాలి తప్ప ఫోన్ ఇచ్చేసి కాము ఊరుకోకూడదు.
Time spend చేయాలి, ఫిజికల్ యాక్టివిటీస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. Right, thank you so much అండి సత్యనారాయణ గారు,
Yes. Yes. Yes.
Thank you.
and thank you so much Usharani గారు. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి ten TV.